తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
దర్శక నిర్మాతలు ఏదైనా ఒక సినిమా చేయాలని ప్లాన్ చేస్తే అనౌన్స్మెంట్ దగ్గర నుంచి రిలీజ్ దాకా అన్ని ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. కానీ కొన్నిసార్లు ఆ ప్లాన్స్ సరిగ్గా ఎగ్జిక్యూట్ కాకపోవడం వల్ల ఆయా సినిమాలు అర్ధాంతరంగా ఆగిపోతుంటాయి. అలాంటి సినిమాల గురించే ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. పదండి, ఆ వివరాలేంటో తెలుసుకుందాం. Number one, Varma and Akhil cinema. Akkineni నాగార్జునతో officer cinema చేస్తున్న టైంలో తన నెక్స్ట్ ప్రాజెక్ట్ అఖిల్తో ఉంటుందని రామ్ గోపాల్ వర్మ ప్రకటించాడు. నాగార్జున కూడా ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తూ తన అన్నపూర్ణ బ్యానర్లోనే ఈ సినిమా నిర్మిస్తున్నానని క్లారిటీ కూడా ఇచ్చాడు. కానీ ఎప్పుడైతే ఆఫీసర్ మూవీ రిలీజ్ అయి బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచిందో అప్పుడు వర్మ అండ్ అఖిల్ ప్రాజెక్ట్ డైలమాలో పడిపోయింది. ఫైనల్గా వర్మతో రిస్క్ చేయడం అవసరమా అని అనుకొని ఆయనతో అఖిల్ ప్రాజెక్ట్ వద్దు అనుకొని నాగార్జున బ్యాక్ స్టెప్ వేశాడు. Number two, Allu Arjun Koratala Siva project. Pushpa cinema చేయడానికి ముందే కొరటాల శివ దర్శకత్వంలో అల్లు అర్జున్ ఒక సినిమా చేస్తున్నాడని అప్పట్లో ఒక ప్రకటన వచ్చింది. ఇది కోస్టల్ బ్యాక్డ్రాప్లో ఉంటుందని, వాటర్ పొల్యూషన్ అనే స్టోరీ లైన్తో తెరకెక్కనుందని ఆ రోజుల్లో ప్రచారం కూడా జరిగింది. అంతేకాదు, బన్నీ అండ్ కొరటాల శివతో కూడిన ఒక పోస్టర్ని సైతం విడుదల చేసి ఆ ప్రాజెక్టును గ్రాండ్గా అనౌన్స్ చేశారు. ఇక సెట్స్ మీదకు వెళ్ళడమే ఆలస్యమని అనుకున్నారు. ఇంతలోనే ఏమైందో ఏమో తెలీదు కానీ ఈ ప్రాజెక్ట్ ఒక్కసారిగా ఆగిపోయింది. బన్నీ అటు పుష్పతో, కొరటాల శివ ఇటు దేవరతో బిజీ అయిపోవడంతో ఇక బన్నీ కొరటాల సినిమా ఉండదని తేలిపోయింది. అయితే బన్నీకి చెప్పిన స్టోరీ లైన్కే కొరటాల శివ కొన్ని మెరుగులు దిద్ది ఎన్టీఆర్తో దేవర ప్రాజెక్ట్ చేశాడని ఇండస్ట్రీలో వినికిడి. Number three, Allu Arjun Lingusamy project. Sarrainodu cinema తర్వాత అల్లు అర్జున్ మరియు లింగుస్వామి కాంబినేషన్లో ఒక బైలింగ్వల్ ప్రాజెక్ట్ ఉంటుందని మేకర్స్ రెండు వేల పదహారులో ప్రకటించారు. రెండు వేల పదిహేడులో ఈ సినిమా ప్రారంభమవుతుందని ప్రెస్ మీట్ నిర్వహించి మరీ ఈ ప్రాజెక్టును గ్రాండ్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఒక యాక్షన్ థ్రిల్లర్గా ఈ సినిమా తెరకెక్కబోతోందని, కనీ విని ఎరుగని స్థాయిలో ఇందులో యాక్షన్ ఘట్టాలు ఉంటాయని కూడా చెప్పారు. ఆ తర్వాత ఏమైందో ఏమో తెలీదు కానీ ఈ ప్రాజెక్ట్ ముందుకు సాగలేదు. చూస్తుండగానే ఈ సినిమా పూర్తిగా అటకెక్కేసింది.
Number four Jana Gana Mana. తమ కాంబినేషన్లో వచ్చిన సినిమాలన్నీ మంచి విజయాలు సాధించడంతో మహేష్ బాబు అండ్ పూరి జగన్నాథ్ మరోసారి జత కట్టాలని అనుకున్నారు. ఇలా అనుకోవడమే ఆలస్యం, సోషల్ మీడియా వేదికగా తమ కాంబోలో జనగణమన అనే సినిమా వస్తోందని ఇద్దరూ అధికారికంగా ప్రకటించారు. అదే టైంలో పూరి జగన్నాథ్ ఒక పవర్ఫుల్ డైలాగ్ని కూడా నెట్టింట్లో షేర్ చేసి ఈ ప్రాజెక్ట్ ఎలా ఉండబోతోందో ఒక ఝలక్ కూడా ఇచ్చాడు. అంతేకాదు, రెండు వేల పదిహేడు సమ్మర్లోనే ఈ ప్రాజెక్ట్ రిలీజ్ అవుతుందని, ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా ప్రారంభం అయ్యాయని మేకర్స్ వెల్లడించారు. కానీ పూరి జగన్నాథ్ సినిమాలన్నీ బోల్తా కొట్టడంతో రిస్క్ చేయడం ఎందుకనుకొని ఈ ప్రాజెక్టు నుంచి మహేష్ బాబు తప్పుకున్నాడు. దీంతో తాను లైగర్ సినిమా తీసిన విజయ్ దేవరకొండతోనే జనగణమన తీయాలని దర్శకుడు పూరి జగన్నాథ్ ఫిక్స్ అయ్యాడు. లైగర్ ఇంకా సెట్స్ మీద ఉండగానే జనగణమన ప్రాజెక్టును ఎంతో గ్రాండ్గా ప్రకటించడం జరిగింది కూడా. కానీ లైగర్ అత్యంత దారుణంగా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టేయడంతో జనగణమన ప్రాజెక్టుని పూరి జగన్నాథ్ పక్కన పెట్టేశాడు. Number five Ram Charan and Gautam Tinnanuri project. Triple R cinema ఇంకా సెట్స్ మీద ఉండగానే గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రామ్ చరణ్ ఒక సినిమా చేయనున్నాడని రెండు వేల ఇరవై ఒకటిలో బజ్ క్రియేట్ అయ్యింది. అవును, ఇది నిజమే అంటూ యూవీ క్రియేషన్స్ వాళ్ళు కన్ఫర్మ్ చేస్తూ ఒక ట్వీట్ కూడా చేశారు. దాన్ని రామ్ చరణ్ సైతం రీట్వీట్ చేయడం జరిగింది. కానీ ఇంతలోనే శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాకు రామ్ చరణ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో గౌతమ్ అటు విజయ్తో జతకట్టాడు. బహుశా తమ తమ ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకున్న తర్వాత చరణ్ మరియు గౌతమ్ కలుస్తారని అంతా అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ జెండా ఎత్తేసిందని క్లారిటీ వచ్చేసింది. Number six Sultan the warrior. Rajinikanth కూతురు సౌందర్య తన తండ్రితో ఒక యానిమేషన్ సినిమా చేయాలని రెండు వేల ఏడులోనే ప్లాన్ చేసింది. అలా అనుకోవడమే ఆలస్యం, ఈ సినిమా పనులను వెంటనే ప్రారంభించారు. ప్రీ ప్రొడక్షన్ పనులు చకచకా కానిచ్చేశారు. మోషన్ క్యాప్చర్ కోసం రజనీకాంత్ నుంచి డేటా తీసుకోవడమే కాదు, రెండు వేల ఎనిమిది జనవరిలో ఒక కాన్సెప్ట్ ట్రైలర్ని కూడా రిలీజ్ చేశారు. అయితే బడ్జెట్ బాగా పెరిగిపోతుండడం, అప్పట్లో టెక్నాలజీ కూడా పెద్దగా లేకపోవడంతో ఈ ప్రాజెక్టును మధ్యలోనే ఆపేశారు. నంబర్ సెవెన్ అయినను పోయి రావలే హస్తినకు. ట్రిపుల్ ఆర్ సినిమా ఇంకా సెట్స్ మీద ఉండగానే త్రివిక్రమ్ మరియు ఎన్టీఆర్ కాంబినేషన్లో ఒక సినిమా ఉంటుందని అనౌన్స్మెంట్ వచ్చింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పనులను ప్రారంభించడమే కాదు, అయినను పోయి రావలే హస్తినకు అనే టైటిల్ని కూడా ఖరారు చేశారు. ఇక అంతా సెట్ అయ్యిందని అనుకుంటున్న తరుణంలో ఈ ప్రాజెక్ట్ ఒక్కసారిగా తట్టాబుట్టా సర్దేసింది. మరి భవిష్యత్తులోనైనా ఈ సినిమా ఉంటుందా ఉండదా అనే విషయంపై ఇంతవరకు ఎలాంటి క్లారిటీ లేదు.
నంబర్ ఎయిట్ chiranjeevi మరియు సుస్మిత ప్రాజెక్ట్. తన తండ్రి మెగాస్టార్ చిరంజీవితో కుమార్తె సుస్మిత ఒక భారీ బడ్జెట్ ప్రాజెక్ట్ చేయాలని రెండు వేల ఇరవై మూడులో ప్లాన్ చేశారు. కొన్ని నిర్మాణ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకోవడమే కాదు, ఈ సినిమాకు దర్శకుడిగా కళ్యాణ్ కృష్ణను ఫైనల్ చేశారు. కానీ ఆ డైరెక్టర్ ఈ ప్రాజెక్టును సరిగ్గా హ్యాండిల్ చేస్తాడా లేదా అనే అనుమానాలు రావడంతో కొందరు పక్కకు తప్పుకున్నారు. అప్పటికి ఈ సినిమాను ఎలాగైనా పట్టా లెక్కించాలని సుస్మిత అనుకున్నారు. కానీ ప్లాన్స్ వర్కౌట్ కాకపోవడంతో ఈ ప్రాజెక్టును ఆదిలోనే ఆపేశారు. Number nine Vijay Deverakonda hero project. లాక్డౌన్కి ముందు అంటే రెండు వేల పంతొమ్మిది చివరిలో విజయ్ దేవరకొండ మరియు మాళవిక మోహనన్ కాంబినేషన్లో ఈ ప్రాజెక్టుని అనౌన్స్ చేశారు. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో ఒక పాన్ ఇండియా ప్రాజెక్టుగా దీనిని విడుదల చేయాలని దర్శకుడు ఆనంద్ అన్నమలై గ్రాండ్ ప్లానింగ్సే వేసుకున్నాడు. ఈ సినిమాను లాంఛనంగా ప్రారంభించడమే కాదు, ప్లాన్ ప్రకారం ఢిల్లీలో ఒక షెడ్యూల్ని కూడా నిర్వహించడం జరిగింది. విజయ్ దేవరకొండకు ఉన్న స్టార్డమ్ని చూసి ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించేందుకు మైత్రి మూవీ మేకర్స్ సిద్ధమైంది. అయితే అదే సమయంలో వచ్చిన వరల్డ్ ఫేమస్ లవర్ అతిపెద్ద డిజాస్టర్ కావడంతో ఈ హీరో ప్రాజెక్ట్ డైలమాలో పడింది. దీనికి తోడు కరోనా లాక్డౌన్ కూడా రావడంతో ఈ సినిమాను పక్కన పెట్టేశారు. పరిస్థితులు సద్దుమణిగిన తర్వాత మళ్ళీ ఈ ప్రాజెక్టుని ప్రారంభిస్తారని అనుకున్నారు. కానీ అందుకు భిన్నంగా ఇది పూర్తిగా తట్టాబుట్టా సర్దేసింది. Number ten Harahara Mahadeva. Nandamuri Balakrishna మరియు దర్శకుడు బి గోపాల్ కాంబినేషన్లో ఈ ప్రాజెక్టును రెండు వేల పదకొండులో ప్రకటించారు. ఈ సినిమాను గ్రాండ్గా లాంచ్ చేయడమే కాదు, దశావతారం ఫోటోలను మార్ఫింగ్ చేసి ఫస్ట్ లుక్ పోస్టర్లుగా రిలీజ్ కూడా చేశారు. అంతే, ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ పత్తా లేకుండా పోయింది. ఏమైందో ఏమో తెలీదు, కానీ ఈ సినిమాను అర్ధాంతరంగా ముగించేశారు.
అయిపోయి.